ఒక చిన్న అబ్బాయి స్కూల్కి పెట్టినప్పుడు, ఐదేళ్ల పిల్లాడు స్కూల్కి వెళ్ళి ఏం చేస్తాడు? పడుకుని నిద్రపోయి వస్తాడు. ఫస్ట్లో పడుకొని పడుకుని వెళ్తాడు, ఇష్టం లేకుండా వెళ్తాడు. తర్వాత పడుకోవడం కోసం వెళ్తాడు, తర్వాత ఆడుకోవడం కోసం వెళ్తాడు, తర్వాత కొన్ని రోజులకు పాఠాలు నేర్చుకోవడం కోసం వెళ్తాడు. భూమండలం కూడా ఒక స్కూలు. అంటే ఈ శరీరంలో రావడం నేర్చుకుంటారు ఫస్ట్లో. ఆత్మస్థితిలో ఉన్నవాళ్ళు భౌతిక కాయంలో ఎలా ఉంటుంది అని నేర్చుకోవడం కోసం వస్తారు. పుట్టుక అంటే చావు అంటే అంటే తెలుసుకోవడం కోసమే వస్తారు. మళ్ళీ మళ్ళీ పుడుతుంటారు, మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు, మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతుంటారు. ఈ అబ్బాయి రోజు స్కూల్కి వెళ్ళినట్టు కొన్ని రోజులకి స్కూల్ మీద ఇష్టం ఏర్పడుతుంది. ఆ అబ్బాయికి ఓహో భూలోకం వెళ్ళాను బాగానే ఉంది, నేను వెళ్తాను భూలోకానికి, ఇష్టంతో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలైనా అనుభవిస్తారు. తర్వాత మెల్లిగా పాఠాలు నేర్చుకోవడం కోసం నేను వెళ్తున్నానని తెలుసుకుంటాడు వాడు. స్కూల్ ఎందుకుంది? పాఠాలు నేర్పడం కోసం ఉంది, నేర్చుకోవడం కోసం ఉంటుంది. కనుక భూమండలం వెళ్తున్నాను, నేను పాఠాలు నేర్చుకోవాలి, అందుకోసం వెళ్తున్నానని చెప్ వస్తాడు. పాఠాల మీద దృష్టి పెడతాడు. నేను ఏ లోకం ఈ లోకానికి ఏ పాఠాల కోసం వచ్చాను దాని మీద దృష్టి మొదలవుతుంది. అప్పుడు నిజమైన ధ్యానంలోకి వస్తాడు. ఎక్కడుంది ధ్యాన కేంద్రం? వివేకానందుడు పద్నాలుగేళ్ల వయసులో తన గురువు కోసం వెతుకున్నాడు వెళ్ళినట్టు వీడు కూడా బయటకు వెళ్తాడు, పాఠాలు నేర్చుకోవడం కోసం, గురువుని వెతుక్కోవడం కోసం. అలా వెళ్ళిన వాడు గురువుని కనుక్కుంటాడు. గురువు పాఠాలు నేర్పిస్తాడు, ఇవి ఈ పాఠాలు నువ్వు నేర్చుకోవాలయ్యా అని చెప్పేసి. ఓహో ఇవా ఈ పాఠాలు నేర్చుకోవడం కోసం నేను పుట్టానా అని వాడు తెలుసుకుంటాడు. ఈ పాఠాలు నేర్చుకోకుండా నేను చనిపోకూడదా అని తెలుసుకుంటాడు. అప్పటికే ఎన్నో జన్మలు అయిపోయి ఉంటాయి. సగటున ఒక నాలుగు వందల జన్మలు అయిపోయి ఉంటాయి. నేను పాఠాలు నేర్చుకోవడం కోసం పుట్టానని తెలుసుకోవడం కోసమే ఒక నాలుగు వందల జన్మలు అయిపోయి ఉంటాయి.